So be aware, will stop. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే రాసి పెట్టుకోండి, will clarify in the session. కొంత టైం పడుతుందండి, అలవాటు లేని వాళ్ళకి నిద్ర వచ్చేస్తుంది, మైండ్ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. It's okay, don't react. But start చేస్తే స్లోగా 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 ఒక్క నిమిషమే అటెన్షన్ ఉంటుంది, సెకండ్ మినిట్ వెళ్ళిపోతుంది అటెన్షన్. It's okay. So బుద్ధ story ఉంది కదా, ఆయన ఎప్పుడు నవ్వుతూ ఎందుకు, లాఫింగ్ బుద్ధ స్టోరీ ఏంటంటే మైండ్ వండర్ అయినప్పుడల్లా నవ్వుతారంట. అంతే అది అంటే అది అలా ఉంది. ఇప్పుడు గుండె కొట్టుకోవద్దంటే అది ఉంది, కానీ బ్యూటీ ఏంటంటే ఇలా బయటకు వెళ్ళిన ప్రతిసారి తీసుకొస్తాం కదా, అక్కడ ఈ మజిల్ పెరుగుతుంది, మెంటల్ మజిల్ అనేది పెరుగుతుంది. అయితే ఇప్పుడు డిస్ట్రాక్ట్ అయితే it's good, don't think it's bad. But వెనక్కి తీసుకురాగలటం చూసారా, అది దాంతో మన స్ట్రెంగ్త్ పెరుగుతుంది. అబ్జర్వ్ చేయటము, ఎక్కడికి వెళ్ళింది అనేది, మళ్ళీ ఏది ఇంపార్టెంట్ అనుకుంటామో అక్కడికి తీసుకురావడం, ఇంతే పనులు. మాట్లాడేటప్పుడు
ఇంతే పనులను ఈజీగా చెప్తున్నారు, అది వెనక్కి రావట్లేదు. మీరు మళ్ళీ ఇన్స్ట్రక్షన్ ఇస్తారు చూడండి, మీ వెళ్తుంది ఒక స్మైల్తో వెనక్కి అప్పుడు వరకు ఆ కళ్ళు
వెళ్ళొద్దు అనే కండిషనింగ్ ఉంది కదా మనలో, రియాక్ట్ అవుతున్నాం కదండి, మనసులోనే రియాక్ట్ అవుతున్నాం, అరే ఏంది అలా ఇలా వెళ్తుందని ఒక క్రైటీరియా పెట్టేసుకున్నాం కదా, అదే ఇబ్బంది. ఐడియా ఏంటి, నా శరీరంలో సంవేదనని చూడాలి, దానికి నాకు ఏం జరుగుతుందో చూడాలి, అదొక్కటి సెంటర్లో ఉండాలి. సో ఎక్కువ టైం చూస్తున్నాను, తక్కువ టైం చూస్తున్నాను, సరిగ్గా చూడలేకపోతున్నాను, ఎక్కువ టైం క్లియర్గా చూడగలుగుతున్నాను, ఇంతే స్టేజెస్. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే 10 ఏళ్ళ తర్వాత, నష్టం ఏంటి? ఎంత ఒక ఆర్టిఫిషియల్ స్టాండర్డ్స్ పెట్టుకుంటామో అంత ఎనర్జీ పోతుంది ఆ ప్రాక్టీస్ చేసేటప్పుడు, అంటే ఎంజాయ్ చేయలేము ఆ ప్రాక్టీస్ని.
అదొకటండి. రెండోది ఏంటంటే మనకి ఇన్స్టాంట్ కాఫీ లాగా ఏదైనా ఇన్స్టాంట్గా కావాలి, ఏదైనా మొదలుపెట్టి మెడిటేషన్ ఎన్ని రోజులు చేయాలి అనే క్వశ్చన్. 30 years 40 years నుంచి దానికి ఒకటి అలవాటు చేసి ఈ రోజే నాకు 10 ఏళ్ల నుంచి 20 ఏళ్ళ చేస్తున్న వాళ్ళ రిజల్ట్ రావాలి.
ఎగ్జాక్ట్లీ, నాది అదే ఫీలింగ్ అండి.
Unrealistic expect.
నిన్న అదే అన్నా లాస్ట్ క్లాస్.
అది.
ఆ కంపారిజన్లో ఏమవుతుంది, 2-4 రోజులు చేయడం, 42 రోజులు చేయడం మానేస్తాం.
ఏండి
చాలా
సృష్టిలో నియమం ఉందండి. ఎంతనా తలకిందులు తపస్సు చేయండి, ఒక పండు రావటానికి ఆ టైం కావాలి. ఒక బేబీ బయటికి రావడానికి 9 months wait చేయాలి.
అలా కాదు కానీ మనం విత్తనం వేసిన వెంటనే రోజు తలుపు చూస్తూ ఉంటాం.
<laughs> అది.
ఎగ్జాక్ట్లీ ఏదనుకున్నావు అదే కదా.
అది. కండిషన్స్ మీద ఎఫర్ట్ మన చేతిలో ఉంది కండిషన్స్, ఫ్రూట్ మన చేతిలో లేదు. రిజల్ట్ అనేది, మెడిటేషన్ అనేది రిజల్టివ్ స్టేట్ అండి. ఈ పదం వాడుతున్నాం కానీ మనం దాన్ని ఎప్పుడు అటెన్షన్ పే చేయలే. ధ్యాన స్థితి అంటే ఏంటి? ఒక వస్తువు మీద ధ్యాస పెట్టగలిగిన స్థితి. ఆ స్థితి అనేది వేరే పనులు చేయటం వల్ల వస్తుంది. ధ్యానం చేస్తే ధ్యానం రాదు. ఏంటా పని? ఏది విలువైందో తెలియాలి, దాని మీద మైండ్ పెట్టగలగాలి, అంతే. దీనికే ఫస్ట్ ఆ మైండ్ స్థిరంగా లేదు కాబట్టే కాసేపు కూర్చోగానే మోకాలు నొప్పి పుడుతుంది. అవునా? ఇలా ఇలా తిరుగుతున్నామా? అడ్జస్ట్ చేసుకుంటున్నామా? దీనికే యోగా ప్రాక్టీస్లో ముందు బాడీని ఆరోగ్యంగా పెట్టి బాడీలో స్టెబిలిటీ ఉంటే మైండ్ మీద పనిచేయడానికి ఎక్కువ టైం దొరుకుతుంది. దీనికే ఆసనాలు, ప్రాణాయామం ఇవన్నీ చెప్పారు.
యోగా కర్మసు కౌశలం అంటే అదేనా అండి?
నో, అది వేరే కాంటెక్స్ట్ చెప్పిందండి. అండి ఎంటైర్ ఇప్పుడు యోగం అంటే you see and you connect, you relate, then you unite. ఒక్కొక్క స్టేజ్ అనమాట. ఒక్కొక్క స్టేజ్లో ఒక్కోటి. ఈ పదాలు వాడుతున్నాం కానీ మనం
పదాలు వాడడం సూపర్ అండి అసలు.
ఇంకా ఎలిమెంటరీ స్కూల్లోనే ఉన్నాం. First we are not seeing it.
పర్వాలేదండి, నర్సరీలో క్రష్లో ఉన్నా పర్వాలేదు, we are on the right track.
అది అదే అది you see, you see what you see, సంబంధాన్ని చూస్తాం. సంబంధం ఎలా ఉంది, దాని సంబంధంలో ఏం జరుగుతుంది, నా రోల్ ఏంటి. సో ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క పదం వాడారు పెద్దోళ్ళు. సో ఫస్ట్ మనం చూడాల్సింది ఏంటంటే me related to the other entity. అది ఉంది, అది చూడాలంతే. నేను నా శరీరం ఈ రెండు సహస్తిత్వంలో ఉన్నాయి. ఇది చూడడం ఈ 2 రోజులు ప్రాక్టీస్. ఎవరైతే హైలీ ఎవాల్వ్డో వాళ్ళ నుంచి ఇన్స్ట్రక్షన్ వస్తుంది. మెటీరియల్ అనేది అపూర్ణం, సెల్ఫ్ అనేది పూర్ణం.
మెటీరియల్తో సెల్ఫ్లో హ్యాపీనెస్, అపూర్ణంతో పూర్ణాన్ని నీడ్ తీర్చలేరు. ఎంత ట్రై చేసినా తీరదు. సో ఈ సూత్రం ఎప్పుడు పెద్దవాళ్ళు చెప్పారా? దానికోసం 2 రోజులు స్పెండ్ చేసాం. That happiness అనేది మెటీరియల్తో అవదు, సరైన సమాధానం, సరైన భావం, ఈ రెండింటి ద్వారా అవుతుంది. బట్ వస్తువు ఉపయోగం ఏంటి? శరీరాన్ని రక్షించుకోవటం, పోషించుకోవటం, సదుపయోగపరచడం. ఈ అవేర్నెస్తో we'll use the material, we will enjoy the tasty food with the clarity that nutrition and health is my goal. That's why celebration comes. అండి ఒక స్కూల్ ఏం తయారైందంటే అసలు ఏమొద్దు, ఇవన్నీ పక్కన పెట్టండి, ఇవన్నీ చెడ్డవి అని. Nothing like that. మనకి మన సనాతన ధర్మంలో పరంపరలో చెప్పిందంటే సెలబ్రేషన్, ఉత్సవం అనేది ఉత్సాహం, ఈ రెండు ఉన్నాయి కదా. ఉత్సవం అంటే ఎవరు ఇందాక అన్నారు సార్, ఒక్క నిమిషమే అటెన్షన్ పే చేయగలిగాను, ఇది సెలబ్రేషన్. కానీ 24 గంటలు నా అటెన్షన్ పే చేయాలి, ఆ పని కోసం ఉత్సాహం. ఎస్ ఇది అవుతుంది అనే ఒక నమ్మకం వస్తుంది కదా. సో ఇలాంటి వర్క్షాపుల్లో జరిగేది ఏంటంటే ఇలా కూడా ఆలోచించవచ్చు, ఇలా కూడా బ్రతకొచ్చు అనే ఒక చిన్న నమ్మకం. సో దాంతో you go back to the life, you ఉత్సాహంతో వెళ్తాం. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ వర్క్షాప్కి వచ్చాం కాబట్టి మొత్తం మారిపోవాలనుకుంటున్నాం, ఏం మారదు వెళ్ళి పని చేయకపోతే.
వాషింగ్ మిషన్లో బట్టలు వేసినట్టు ఇక్కడికి వచ్చిన వెంటనే మేము ఫ్రెష్ అయిపోయి బయటకు వెళ్ళిపోవాలి, ఇల్లు అయిపోయి బయటకు వెళ్ళిపోవాలి.
అలా ఏం లేదండి, అలా జూమ్ మంతర్ మంత్రకాళీలు ఏం లేవు. ఉంటే world would be very different place.
Self satisfaction కోసం నేను ఒకటి అనుకుంటూ ఉంటాను సార్, రైట్ అన్న చెప్పండి. ఇప్పుడు సెల్ఫ్ని చూడలేనంటే, ఎలక్ట్రిసిటీని చూడలేనంటే మనము డిస్కరేజ్ అయ్యే ఒక పాయింట్ ఏంటంటే, మాకు చిన్నప్పుడే తెలుసుంటే బాగుండేది, చిన్నప్పటి నుంచి ఇలా పెరిగితే బాగుండేది, చాలా ప్యూర్ అని అనుకుంటా. కానీ ఇది కూడా బ్యాగేజ్ మీద డిపెండ్ అయ్యి ఉన్నది.
బ్యాగేజే కదండి.
సో ఆ రకంగా సాటిస్ఫై ముందుకు వెళ్ళాలి రోజు నేర్చుకుని, అంతేగాని డిస్కరేజ్ అయ్యే దానికి ఉండము అని అనుకుంటాను.
లేదండి, పెయిన్ ఉన్నప్పుడే సత్యం కోసం వెతుకుతున్నాం. ఇక్కడికి వచ్చి కూర్చున్న వాళ్ళందరూ సంథింగ్ వి అరే ఇది ఇంకా ఇది అర్థం చేసుకోవాలి, ఇది ఏదో మిస్ అయిందని క్వశ్చన్ ఉంది కదా, ఇది ఎలా చేయాలి అనేది. చిన్నప్పుడే ఆ క్వశ్చన్ ఉంటే అప్పుడే మొదలు పెట్టేవాళ్ళం కదా.
అది వివేకానందులు అయిపోయే వాళ్ళం కదా.
అది.
ఒక జాతి పక్షులు ఒక భూమి చేసినట్టు ఇలాంటి జోకులు చేస్తా ఉంటాం.
అది. అలా ఏం లేదండి. చూడండి, మనము ఎప్పుడు రెడీ అనిపిస్తే అప్పుడు జ్ఞానాన్ని వెతుక్కుంటాం అంతే. సో దీన్నే కథలో చెప్పారు కదా, పక్కనే ఉన్నాడు చిన్నప్పటి నుంచి వాళ్ళ బావే కదా అతడి మ్యారేజ్ నుంచి. అదేదో ఓ యుద్ధంలో అదేదో పక్క తీసుకెళ్ళి అక్కడే ఎందుకు చెప్పాలి గీత.
అప్పుడు అవసరం వచ్చింది, ఆ సందర్భం వచ్చింది, ఒక ప్రశ్న వచ్చింది.
అది ఎగ్జాక్ట్లీ that's ఆ అది ఓకేనండి. నాకు ఇప్పుడు మనకు ఇప్పుడు వచ్చింది అది. కొంతమందికి ఈ జన్మలో కాదు 10 జన్మలు ఎత్తినా రావట్లేదు. సో ఇక అన్నెసరీ కంపారిజన్ వేస్ట్ అండి దీంట్లో. ఏంటంటే నిన్న జరిగింది మనకు లెసన్, ఏది చేయొద్దో తెలిసిపోయింది కదా, ఏం చేయాలో వెతుకుతున్నాం అంతే. బట్ అది మర్చిపోతే ఏంటంటే ఈ నిన్న వరకు చేసిందే మళ్ళీ చేస్తాం అంతే. So let's stop.
కొన్ని అనౌన్స్మెంట్స్, టైం చాలా అయిపోయింది, ఒక 2 మినిట్స్.